హాయ్ హలో అండి, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ముందైతే మా ఫ్రెండ్ అలా ఫ్రెండ్ కేరళ వాళ్ళ మతంలోని, సారీ మతం అంటే రెస్టారెంట్లోని మేత ఆర్డర్ ఇచ్చాము, అదే ఫుడ్. అయితే అది తయారవడానికి వన్ అవర్ పడుతుంది అని చెప్పాడు మనోడు. ఏం ఆర్డర్ ఇచ్చాము ఏంటన్నది మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్దాం. ఈ లోపు వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. మన షాపింగ్ మాల్లోకి అయితే వచ్చామండి. నిజంగానే ఇక్కడ చాలా చవకండి, నమ్మడం లేదా చూడండి. మీకు ఇండియా డబ్బులు లెక్క ప్రకారం చెప్తాను. రూపాయి దినార్ కానీ స్టార్టింగు అంటే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అని స్టార్టింగు. మూడు దినార్ల నుంచి దాకా ఉంది, అంటే ఏడు ఎనిమిది వందల దాకా అవుతుంది మన డబ్బులతో పోలిస్తే. నా వెనక సైడ్ ఉంది కదా, అది ఏడు వందల యాభై పిలుసులు, అంటే మన డబ్బులు వచ్చి రెండు వందల లోపేనండి. ఇవన్నీ కూడా అదే రేటు అనిపిస్తుంది కదండి. ఆ చలిబనీలు వచ్చి ఏడు వందల యాభై పిలుసులు అంటే మన డబ్బులు రెండు వందల లోపే, ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇటుగా ఉంటుంది. ఈ రైట్ సైడ్లో మూడు దినాలు చూపిస్తున్నాయి కదండి, ఓన్లీ త్రీ గేడీస్ అని. ఇవన్నీ కూడా కొంచెం బాగున్నాయి, క్వాలిటీ బ్రాండెడ్ అనమాట. ఇక్కడ ఉన్న వాటిల్లో ఇవి మాత్రం నెంబర్ వన్ ఉన్నాయండి క్వాలిటీ. ఇవి మాత్రం టీనేజ్ పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు హై స్కూల్లో ఉంటారు కదా, సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ దాకా చదువుకునే పిల్లలకి మాత్రం చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా బాగున్నాయండి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా తక్కువ రేట్ అండి. అలాగే ఇక్కడ బ్యాగులు కూడా ఉన్నాయి. ఈ బ్యాగులు వచ్చి ఐదు దినార్లు, ఏడు దినార్లు, పది దినార్లు అండి. ఇక్కడ ఉన్నాయి కూడా ఈ రెండు సైజులు కూడా. నా చేతిలో ఉన్నది వచ్చి ఐదు గేడీలు, ఇవి వచ్చి ఏడు గేడీలు. ఇవి ఎక్కువ సాఫరీ లెవెల్కి ఉపయోగపడతాయండి. అంటే తక్కువ డబ్బులతో ఎక్కువ లగేజ్ ఎట్టుకెళ్తే ఉపయోగపడతాయి ఈ బ్యాగ్లో. మా ఫ్రెండ్ అయితే ఈ జాకెట్ తీసుకుంటా అంటున్నాడు. ఇది ఏడు వందల యాభై పిలుసులు ఉందండి. ఏడు వందల యాభై పిలుసులు అంటే రెండు వందల లోపే అవుతుంది. దినార్ అయితే మాత్రం రెండు వందల అరవై డెబ్బై రూపాయలు అవుతుందండి. నేనైతే వేరే జాకెట్ తీసుకుంటాను, చూపిస్తాను మీకు. అది వచ్చి ఇది హాఫ్ కేడీ అండి. హాఫ్ కేడీ అంటే మనకి నూట ముప్పై రూపాయలు అవుతుంది. నేను తీసుకున్నది నూట ముప్పై రూపాయలు అండి. ఇది చూడండి ఎంత తక్కువ. పక్కన కనిపిస్తుంది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఫిల్స్. ఇది తీసుకున్నాను నేను జాకెట్. అలానే ఇక్కడ మనకి బెడ్షీట్లు, డోర్ కర్టన్లు మొత్తం అన్నీ కూడా చూడండి. దినార్ నూసు, దినార్ రూపాయి, దినారు అంటే రెండు వందల యాభై రూపాయల నుండి మూడు వందల లోపేనండి ఇవన్నీ. ఆ బ్యాక్ సైడ్ ఉన్న మాత్రం రెండు వందలు, రెండు వందలు అంటే ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల లోపు అవుతుంది. ఆరు వందల యాభై రూపాయలు అలా అవుతుంది. నేను ప్రతిది కూడా ఒక పది రూపాయలు యాభై రూపాయలు రేటుగా చెప్తున్నానండి. ఇక్కడ ఉన్నాయి కదా ఈ కర్టెన్స్ వచ్చి దినార్ నూసు అండి, అంటే మూడు వందల యాభై నుండి నాలుగు వందల లోపు అవుతుంది. తర్వాత వచ్చి షూస్ చూద్దాం మనం. వచ్చి దినార్ నుండి రెండు దినార్ల నూసు, మూడు దినార్ల నూసు ఉందండి. దినార్ అంటే రెండు వందల డెబ్బై నుండి స్టార్టింగు. అయితే నేను ఇక్కడ ఉంది కదా రెండు దినార్ల నూసు ఈ షూ తీసుకుంటున్నాను. ఇదైతే క్వాలిటీ బాగుంది. అయితే ఈ వీడియో చేయడానికి అసలు రీజన్ ఏంటంటే, ఇంట్లో పనిచేసే మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో చేశానండి. పాపం వాళ్ళకి తెలియక కోటిల షాపుల్లోనే షాపింగ్ చేస్తున్నారు. వాటిలో ఎక్కువ రేటు ఉంటాయి. అంటే ఇక్కడ మనం యాభై దీనాలు పెట్టి కొనుక్కుని అక్కడ వంద దీనాలు అవుతాయి. అంత రేటు కొన్న బట్టలు ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలకి సరిపోతాయో లేవో కూడా మనం చెప్పలేం. అదే మనం ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు చాలకపోయినా ఇబ్బంది ఉండదు. ఇదండి సంగతి. మరి ఇంకా రెస్టారెంట్కి వెళ్దాం. ముందు మనం వన్ అవర్లో వచ్చేస్తామని చెప్పి ఆర్డర్ ఇచ్చి వెళ్ళాం కదా, ఇదైతే ఆల్రెడీ కూల్ అయిపోయింది. మళ్ళీ వేడి చేసి ఇచ్చాడు. అంటే మనం వన్ అవర్ అని చెప్పాము, టూ అండ్ హాఫ్ అవర్ అయింది. ఇదండి సంగతి. మనం ఇది తీసుకుని వెళ్దాం. అయితే మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఇప్పుడు మేము తినేది ఉంది కదా, ఇదేంటో కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.